వాడు చంపుదామని ఆత్మహత్యకు రేపుదామని ఒక వ్యక్తిని రేపుతాడు. రేపి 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 అక్కడికి తీసుకొస్తాడు. తీరా ఆ వ్యక్తి ఉరి మెడకు తగిలించుకోబోయేటప్పటికి ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చి ఆ వ్యక్తి సేవ్ అవ్వటం జరిగిద్ది. ఎలానో తెలుసా? కొంతమంది అంటారు, 4 సార్లు ట్రై చేశాను అన్న, వేసుకోబోయాను అన్న, ఎందుకు వేసుకోలేదమ్మా అంటే అదే టైంకి ఎవరో ఒకరు వస్తున్నారు అన్న అంటే, అదే టైంకి వస్తున్నారు అంటే ఏంటి? 4 టైమ్స్, 4 సార్లు సాతాను ప్రేరణ తీసుకొచ్చాడు, దురాత్మ తీసుకొచ్చింది, చావు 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 అని. నువ్వు కూడా సిద్ధపడ్డావు, కానీ ఫెయిల్ అయిపోయింది ఆ ప్రయత్నం. ఎలానో తెలుసా? పరిశుద్ధుల ప్రార్థన. వాడి కార్యాలు ఆటంకపరచబడాలి, వారి కుట్రలు ఆటంకపరచబడాలి, వాడి ప్రయత్నాలు విఫలమవ్వాలి. ప్రభువా, పరిశుద్ధుల్ని పడగొడుతున్నాడు, సేవకుల్ని పడగొడుతున్నాడు, విశ్వాసుల్ని పడగొడుతున్నాడు, పరిచారకుల్ని పడగొడుతున్నాడు, ఆత్మీయుల్ని దిగజారుస్తున్నాడు ప్రభువా, లోకానుసారులను చేస్తున్నాడు. వాడు రకరకాల ఆకర్షణలు చూపించి అవన్నీ నాశనం అవ్వాలి, నిర్వీర్యం అవ్వాలి. పరిశుద్ధులు తిరిగి శక్తి పొందుకోవాలి, బలం పొందుకోవాలి.